భారత మాజీ ప్రధాని దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి జీవితం ఆధారంగా తెరకెక్కిన చిత్రం my Atal who. Ravi Jadhav దర్శకత్వం వహించిన ఈ పొలిటికల్ డ్రామాలో వాజ్పేయి పాత్రలో ప్రముఖ నటుడు పంకజ్ త్రిపాఠి కనిపించారు. పీయూష్ మిశ్రా, రాజా రమేష్ కుమార్, దయాశంకర్ పాండే, ప్రమోద్ పాఠక్, పాయల్ నాయర్, రాజేష్ ఖత్రి, ఎక్లాన్ ఖాన్, హర్షద్ కుమార్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. పోస్టర్స్, టీజర్లు, ట్రైలర్తో ఆసక్తిని రేకెత్తించిన ఈ బయోపిక్ నవంబర్ పంతొమ్మిదవ తేదీన థియేటర్లలో విడుదలైంది. పాజిటివ్ టాక్తో మోస్తారు వసూళ్లను దక్కించుకుంది. ముఖ్యంగా వాజ్పేయి పాత్రలో పంకజ్ త్రిపాఠి ఒదిగిపోయారు. ఆయన నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. థియేటర్లలో ఆడియన్స్ మెప్పు పొందిన my Atal who ఇప్పుడు డిజిటల్ స్ట్రీమింగ్కు సిద్ధమైంది. ప్రముఖ O T T platform Zee five Vajpayee biopic digital streaming హక్కులను సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలో మార్చి పద్నాలుగవ తేదీన ఈ బయోపిక్ను స్ట్రీమింగ్కు తీసుకురానుంది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అధికారికంగా ప్రకటించింది జీ ఫైవ్ ఓటీటీ సంస్థ.